డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. దేశమంతా మువ్వన్నెల జెండా ఎగురవేస్తూ రిపబ్లిక్ డే వేడుకలు జరుపుకుంటున్నాం. రాజ్యాంగాన్ని అమలు చేసుకుని ముందుకు పోతున్నాం. ఆనాడు స్వాతంత్ర్యోద్యమంలో పోరాడి దేశానికి స్వాతంత్ర్యం సాధించుకున్నాం. ఈనాడు రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కోడుకోవడానికి, మానవ హక్కులను కాపాడుకోవడానికి అందరూ ఈ దేశ సమగ్రతకు పునరంకితం కావాలి. అనేక అంశాల మీద దేశంలో అలజడి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. కులం, మతం అంశాల్లో విద్వేషాలు రగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. రాజ్యాంగానికి ప్రమాదం కలుగుతున్న సందర్భంలో ప్రతి పౌరుడు ఆనాడు పెద్దలు స్వాతంత్ర్య సాధన కోసం ఎలా పోరాడారో ఈనాడు రాజ్యాంగ రక్షణకు కృషి చేయాలి. తొలి భారత ప్రధాని పంచవర్ష ప్రణాళికలు, వ్యవసాయక, పారిశ్రామిక విప్లవం, విద్యకు సంబంధించిన ఐఐటి, ఐఐఎం లాంటి విద్యా సంస్థలు స్థాపించడం, బహుళార్ధక సాధక ప్రాజెక్టులు నిర్మించడం, పరిశ్రమలు ఏర్పాటు చేయడం లాంటివి నెహ్రూగారు. గరీబీ హఠావో ఇందిరాగాంధీ, సాంకేతిక విప్లవాన్ని తెచ్చింది రాజీవ్ గాంధీ గారు. మన్మోహన్ సింగ్ అనేక ఆర్థిక సంస్కరణలు చేశారు. వీరందరి మార్గదర్శకత్వంలో కాంగ్రెస్ పార్టీ దేశ ఐక్యత కోసం, రాజ్యాంగ రక్షణ కోసం పునరంకితం కృషి చేస్తోంది. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
జెండా ఎగరేసుకొని మన రిపబ్లిక్ డే వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు మనం స్వతంత్రాన్ని అమలు చేసుకొని మనకు సంబంధించినటువంటి రాజ్యాంగానికి సంబంధించినటువంటి మౌలిక అంశాలను అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆనాడు స్వాతంత్ర ఉద్యమం కోసం పోరాడే ఏ విధంగానైతే దేశానికి స్వాతంత్రం సాధించుకున్నామో, ఈనాడు మళ్ళీ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి, మానవ హక్కులను కాపాడుకోవడానికి తిరిగి అందరూ కూడా మరొక్కసారి ఈ దేశ సమగ్రత కోసం పునరంకితం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అనేక అంశాల మీద దేశంలో అలజడి సృష్టించే ప్రయత్నం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కులం, మతం, ఇతర అనేక అంశాలకు సంబంధించినటువంటి విద్వేషాలను కలిగించేటువంటి సందర్భంలో, రాజ్యాంగానికే ప్రమాదం కలిగేటువంటి సందర్భంలో ప్రతి పౌరుడు ఆనాడు పెద్దలందరూ కలిసి ఏ విధంగా అయితే స్వతంత్ర సాధన కోసం పోరాడినారో ఇవాళ మళ్ళీ రాజ్యాంగాన్ని రక్షించుకునే ప్రయత్నం చేయాలి. ఆనాడు తొలి ప్రధాని భారత నెహ్రూ గారు ఒక పంచవర్ష ప్రణాళికల ద్వారా వ్యవసాయక విప్లవం, పారిశ్రామిక విప్లవం, ఆనాడు విద్యకు సంబంధించినటువంటి అన్ని ఐఐటీలు, ఐఐఎంలు పెట్టినటువంటి కారణంగానే ప్రపంచ దేశాల్లో వంద మంది పెద్ద కంపెనీలకు సీఓలు ఇలా భారతీయులు ఉన్నారు.
భాక్రా నంగల్ లాంటి ప్రాజెక్టులు, అనేకమైన నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టు కట్టింది కాబట్టి తిని తినడానికి ఆహార ధాన్యాల కరువు నుంచి ఇలా మనం ఎగుమతి చేసేటువంటి స్థానానికి ఎదిగినాం. పరిశ్రమలు, నవరత్న పరిశ్రమలు పెట్టడం కానీ, ఈ విధంగా ఒక దూరదృష్టితో చేసినటువంటి నెహ్రూ గారు, దాని తదుపరి గరీబీ హఠావో ఇందిరాగాంధీ గారు, ఆర్థికమైనటువంటి విప్లవాన్ని తీసుకొచ్చిన పివి నరసింహారావు గారు, సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చిన రాజీవ్ గాంధీ గారు, ఈరోజు మన్మోహన్ సింగ్ గారు కూడా ఒక దేశంలో ఆర్థికంగా అనేక సంస్కరణలు చేసినటువంటి వ్యక్తి. వీళ్ళందరి చూపిన మార్గం లోపల మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దేశ పౌరులుగా స్వతంత్రం సాధించినటువంటి పార్టీగా అందరం కూడా మరొకసారి పునరంకితం కావాలని సందర్భంగా కోరుతూ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.